ఈరోజు మా ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ప్రశాంత్ రెడ్డి, ఎక్స్ మినిస్టర్ ప్రశాంత్ రెడ్డి యొక్క కామెంట్స్ మీద నేను ఈ యొక్క కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన అన్న మాట ఏంటంటే, సంగారెడ్డిలో నువ్వే ఓడిపోయినావు, మా ఎమ్మెల్యేలది నువ్వేం చేయగలుగుతావు అని ఆయన ప్రశాంత్ రెడ్డి అన్నాడు. ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి మీ హరీష్ రావు దగ్గర కాళేశ్వరము మేడిగడ్డ పైసలు ఉన్నాయి, సంగారెడ్డికి అరవై కోట్ల రూపాయలు మీరు పంపించారు, మీ క్యాండిడేట్ గెలిచారు. నా దగ్గర అరవై కోట్లు ఉంటే సంగారెడ్డి మీ టీఆర్ఎస్ క్యాండిడేట్ డిపాజిట్ కూడా రాకుండే, పట్టపగలే నీ క్యాండిడేట్కి సుక్కలు చూపెడుతుండే. అరవై కోట్లు నా దగ్గర ఉంటే మీ క్యాండిడేట్ అదృష్టం, హరీష్ రావు అదృష్టం ఏంటంటే మీ దగ్గర ఒక అరవై అరవై కోట్ల రూపాయలు శిలకున్నాయి పైసలు, అక్కడ శిలకున్నాయి మీ దగ్గర పైసలు. కాబట్టి మీ క్యాండిడేట్ గెలిచిండు, నేను ఓడిపోయినా. సంగారెడ్డి నియోజకవర్గంలో జగ్గారెడ్డిని అభిమానించేటోళ్ళు డబ్బులకు సంబంధం లేకుండా సెవెంటీ పర్సెంట్ ఓటర్స్ నాకు ఓట్లు వేస్తారు. కొంత గరీబ్ వాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళని మీరు మభ్యపెట్టి వాళ్ళని నువ్వు మభ్యపెట్టి హరీష్ రావు దగ్గర అరవై కోట్లు పంపించిండు, మీ క్యాండిడేట్ గెలిచిండు. నా దగ్గర అరవై కోట్లు ఉంటే నా దగ్గర ఒక అరవై కోట్లు ఉంటే మీ ఓటు డిపాజిట్ అవుతుంటే, జహీరాబాద్లో ఇంకొక ఇరవై కోట్లు ఇరవై ఐదు కోట్లు మా దగ్గర ఉంటే ఆడే ఎగిరిపోతుండే, పటాన్చెరులో ఒక ఇరవై ఇరవై ఐదు కోట్లు పెడితే ఆడే ఎగిరిపోతుండే, నర్సాపూర్లో ఒక ఇరవై ఇరవై ఐదు కోట్లు మేము పెట్టుంటే ఆడే ఎగిరిపోతుండే టీఆర్ఎస్ వాడు మీ క్యాండిడేట్. అంటే ఓవరాల్ గా హరీష్ రావు మేడిగడ్డ హరి అదే నిన్న మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకరిని ఈఎన్సీని సస్పెండ్ చేసి పడేసిండు, ఒకరినేమో రిజైన్ చేసి పడేసిండు. ఆ పైసలే కొంప ముంచినాయి ఇవన్నీ కూడా. అర్థమైందా ప్రశాంత్ రెడ్డి, నీకు అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పిందేమో ఎక్కిందా బుర్రకు నీకు? ఇప్పుడు ఇప్పుడు ఎంత అవుతుంది? అరవై, ఆడ ఇరవై ఐదు, ఇరవై ఐదు, అది డెబ్బై ఐదు, అరవై ఎంత అది వంద, నూట యాభై కోట్లు. వంద యాభై కోట్లు సంగారెడ్డి నియోజకవర్గం అయితే నాకేమో కొంత సపరేట్గా పెడతారు. ఎందుకంటే ఈ అమ్మాయి వీళ్ళు గెలిస్తే మళ్ళీ ఇది హెడేక్ ఉంటుంది దీంతో అని నన్ను టార్గెట్ ఉంటుంది ఎప్పుడైనా. ఈ రాష్ట్ర రాజకీయాల్లో కొంత టార్గెట్ లీడర్లు ఉన్నాం. జగ్గారెడ్డి, ఒక రేవంత్ రెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, లేకపోతే అటు శ్రీధర్ బాబు, ఇట్లా కొంత టార్గెట్ ఉంటాం మేము. అటు జీవన్ అన్న, భట్టి విక్రమార్క, ఇట్లా మేము ఇంకా ఇంకా కొందరు ఉన్నారు, టార్గెట్ ఉన్నాం మేము. ఇప్పుడు మా దగ్గర ఏంటంటే ఇక మా దగ్గర అరవై, ఇప్పుడు నేనున్నాను అనుకో, నా దగ్గర అరవై డెబ్బై పెట్టేస్తారు తప్పదు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి వాడు సీఎం ఆడ పెట్టి ఇట్లా ఇక ఇక వాళ్ళ అప్పో సప్పో చేసి నాకు అప్పిస్టోడు లేడు, సప్పిస్టోడు లేడు, కానీ నేను మంచి మీ దగ్గర మేడిగడ్డ ఉంది, కాళేశ్వరం ఉంది కదా.